హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ధాన్యలక్ష్మి అనామిక వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట ఇంట్లో. అదే టైంకి ఇందిరాదేవి గారు టీవీ ఛానల్లో న్యూస్ చూస్తారు. ఒక్కసారిగా కళ్యాణ్ పేరు వినిపడేసరికి ధాన్యలక్ష్మి అందరూ టీవీ దగ్గరికి వస్తారు. ఇంతకీ అప్పుకి కళ్యాణ్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి? అప్పు కోసం ఎంత దూరమైనా వెళ్తానంటున్నా దుగ్గిరాల ఇంటి వారసుడు అని స్క్రోలింగ్స్ వస్తూ ఉంటాయి. అది చూసిన ధాన్యలక్ష్మికి చాలా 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 కోపం వస్తుంది. అత్తయ్య ఏంటిది అని అడుగుతుంది అనామిక. రాణి, వాడు వచ్చాక వాడి చేత్తోనే నోట్లోండి నిజమంతా బయటకొక్కిస్తా అని కోపంగా కళ్యాణ్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా కావ్య చాలా డల్గా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వెన్నెల పదేళ్ల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్తున్నారు. మరి తను ఇప్పుడు ఎక్కడ ఉండి ఉంటుంది? తను ఎక్కడ ఉంది? ఏం చేస్తుంది? అసలు ఈయనకి తనకి ఎలా మళ్ళీ పరిచయం అయింది? ఇవన్నీ ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒక్క ఆశ కూడా కూలిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? కనీసం తన సర్నేమ్ తెలిసినా బాగుండేది. సోషల్ మీడియాలో వెతికేదాన్ని. కేవలం పేరు మాత్రమే చెప్పి ఈయన తప్పించుకున్నారు. లేదు, ఇలాగే ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి చేసి ఇంకా ఇంకా వివరాలని రాబడతాను. కేవలం పేరుతో అయితే పనవ్వదు అని పాపం డల్గా ఇంటికి తిరిగి వస్తుంది కావ్య. ఇంకా అదే టైంలో ఇంట్లో వాళ్ళందరూ చాలా సీరియస్గా ఉంటారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. అలా ఇంకా చూస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అయితే అప్పుతో, బ్రో ఇకపై నీకు ఎలాంటి టెన్షన్ లేదు, వాళ్ళు ఎస్ఐ వాళ్ళు నీకు అభయం ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఎంత దూరమైనా పోరాడతాడు, నీ విషయంలో ఇంకా ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకుంటారు, ఇప్పుడు హ్యాపీనా అని అంటాడు. Thanks రబై అని పాపం చేతులు పట్టుకుంటుంది అప్పు. చూడు బ్రో, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, అలాంటిది నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నేను రాకపోతే ఇంకెవరు వస్తారు బ్రో అని పాపం చేతులు పట్టుకొని చెప్తూ ఉంటాడు కళ్యాణ్. ఇదంతా ఇంకా మీడియా వాళ్ళు చక్కగా ఇంకా ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకొని ఇంకా దాన్ని కూడా వైరల్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడే అందిన ఇంకొక వార్త అని చెప్పి ఆ ఫొటోస్ని స్క్రోలింగ్ వేస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మికి ఇంకా ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటుంది. చూసారా అత్తయ్య, చూసారా వీడు ఎంతలా బరి తెగిస్తున్నాడో? ఇలా కాదు, ఇటువైపు నుండి కాదు, అటువైపు నుండే నరుక్కు రావాలి, వెంటనే వెంటనే కనకం కృష్ణమూర్తిని ఇక్కడికి పిలిపించాలి అని ధాన్యలక్ష్మి కనకం వాళ్ళకి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందో ఏంటో, పాపం ఆ బాబుని చూస్తుంటే చాలా కోపంగా వెళ్ళి గొడవ పెట్టుకునేటట్టే ఉన్నాడు. దేవుడా, ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకో స్వామి అని చెప్పి పాపం ఇంకా చాలా బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే కళ్యాణ్ అప్పుని తీసుకొని కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంకా అప్పు దగ్గరికి వస్తారు కనకం కృష్ణమూర్తి. అప్పు అప్పు ఏమైందే అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఇదిగో కళ్యాణ్ నా ప్రాబ్లంని సాల్వ్ చేసేశాడు ఆ దరిద్రుణ్ణి తీసుకువచ్చి అందరి ముందు చొక్కా పట్టుకొని నిలదీశాడు. ఈ విషయం చాలా వరకు వెళ్ళింది కాబట్టి మనకి ఎలాంటి భయం లేదని పెద్ద సరే అభయం ఇచ్చారు అని అంటుంది అప్పు. కనకం కృష్ణమూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఆంటీ, తనతో మీరు కాస్త ఫ్రీగా ఉండండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీతో తను షేర్ చేసుకోలేకపోయింది అంటేనే పాపం అప్పు ఎంతలా బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఇకపై తన్ని మీరు డిస్కరేజ్ చేయకుండా ఈ విషయంలో ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఆంటీ అని చెప్తాడు కళ్యాణ్. ఖచ్చితంగా బాబు అని అంటుంది కనకం. కరెక్ట్గా అదే టైంకి కనకంకి కాల్ వస్తుంది. ఇంకా అలా కాల్ చూస్తూ ఉండిపోతుంది కనకం. ఎవరు కనకం అని అడుగుతారు కృష్ణమూర్తి. ధాన్యలక్ష్మి గారయ్యా అని అంటుంది కనకం. మా అమ్మ అమ్మ ఇప్పుడెందుకు కాల్ చేసింది, లిఫ్ట్ చేయండి అని అంటాడు కళ్యాణ్. కాల్ లిఫ్ట్ చేస్తుంది కనకం. హలో అని అంటుంది. త్వరగా మీరు ఎక్కడున్నా మా ఇంటికి రావాలి అని గట్టిగా అరిచి కాల్ కట్ చేస్తుంది ధాన్యలక్ష్మి. కనకం, కృష్ణమూర్తి, అప్పు, కళ్యాణ్ అందరూ కలిసి ఇంకా దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కావ్య మాత్రం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు అందరూ ఇంత డల్గా ఉన్నారు, ఇంత కోపంగా ఉన్నారు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉండగానే టీవీలో స్క్రోలింగ్ చూస్తుంది కావ్య. ఒక్కసారిగా కావ్య కూడా షాక్ అయిపోతుంది. ఆ చిన్నత్తయ్య గారు ఎక్కడో ఏదో తప్పు జరుగుంటుంది అని అంటుంది. నువ్వు మధ్యలో మాట్లాడద్దు, ఈ విషయంలో నీకు సంబంధం లేదు. రాని మీ అమ్మ మీ అప్పు రాని వాళ్ళనే అడుగుతా అని ఎదురు చూస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. కనకం, కృష్ణమూర్తి, కళ్యాణ్, అప్పు ఇంకా నలుగురు దుగ్గిరాల ఇంటికి రీచ్ అవుతారు. వచ్చారా రండి, ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను. ఏమ్మా ఏ కనకం, నీకు ఇంట్లో ఇద్దరు ఆడపిల్లల్నిచ్చావు సరిపోలేదా? మూడో అమ్మాయిని కూడా మా నెత్తి మీదకి పంపాలనుకున్నావా? నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కళ్యాణ్ అది అవ్వనివ్వలేదు, పెళ్లి జరగనివ్వలేదు. కాబట్టి పెళ్ళయ్యాక కూడా మా కళ్యాణ్ని వల్లో వేసుకోవాలనుకుంటున్నారా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అమ్మా అని అరుస్తాడు కళ్యాణ్. ఏయ్ నువ్వాపరా, నీకు మాట్లాడే అర్హత లేదు, అధికారం అంతకంటే లేదు, మాట్లాడే అర్హతని కోల్పోయావురా నువ్వు. ఏమ్మా కనకం, మీకు ఇప్పుడు చల్లగా ఉందా? మీకు కావాల్సింది ఇదే కదా, ఇదే కదా మీకు కావాల్సింది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు దేని గురించి మాట్లాడుతున్నారు? మా అమ్మాయి మా అప్పు దూరంగానే ఉన్నా కళ్యాణ్ బాబే వచ్చి మా అప్పుని బ్రతిమలాడాడు. మేం మీ ఇంటికి వచ్చామో మీరు మా ఇంటికి వచ్చారో ఒక్కసారి ఆలోచించుకోండి అని అంటుంది కనకం. ఆ అలాగే చెప్తారు, నా భర్తని కొంగున కట్టేసుకుని మీ ఇంటికి రప్పించుకునేలా చేస్తున్నారు అని అంటుంది అనామిక. ఏయ్ అనామిక అని అంటాడు కళ్యాణ్. కళ్యాణ్ నువ్వు మంచోడు అనుకున్నాను, కానీ ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు అని అంటుంది అనామిక. అసలు ఏమైందని ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతాడు కళ్యాణ్. చూడు నీ కళ్ళతో నువ్వే చూడు అని టీవీ వైపు చూపిస్తుంది ధాన్యలక్ష్మి. టీవీలో అప్పు కళ్యాణ్ ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకున్నట్టు, లైక్ అప్పుకి ఇంక అప్పు అయితే కళ్యాణ్కి thanks చెప్పింది. ఇదంతా ఇంకా కొంచెం క్లోజ్గా ఉన్న వీడియో అయితే అలా స్క్రోల్ అవుతూ ఉంటుంది.
అది చూసిన అప్పు కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అక్కడున్న సిచ్యువేషన్ వేరు, జరిగింది వేరు అని అంటాడు. చాలే ఆపు, ఎన్ని రోజులురా, ఎన్ని రోజులు బుకాయిస్తూ ఉంటావు? ఒకసారి నేను అనామిక కూడా ఇలా బయటికి వచ్చినప్పుడు ఇద్దరు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా ఎక్కడో కలిసి అలాగే మాట్లాడుకుని ఉంటారు. అందుకే ఇదంతా టీవీలో పడేటట్లు చేశారు. చూడు కళ్యాణ్, నువ్వు ఇంత నీచంగా దిగజారిపోతావని నేను అస్సలు అనుకోలేదురా అని అంటుంది ధాన్యలక్ష్మి. వీటన్నిటికీ ఒక పరిష్కారం దొరకాలంటే ఒకే ఒక్క దారుంది. ఇకపై కనకంకి మనకి ఎలాంటి సంబంధాలు ఉండకూడదు. కనకం వాళ్ళు మనింటికి కానీ మనం వాళ్ళింటికి కానీ వెళ్ళకూడదు. మీకు మాకు మధ్యలో సంబంధాలు శాశ్వతంగా తెగిపోవాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య అని గట్టిగా అరుస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, ఎందుకు ఎందుకు మీరు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారు? కనకం అంటే కేవలం మా అమ్మ స్వప్నని మాత్రమే ఇవ్వలేదు, నన్ను కూడా ఈ ఇంటికి ఇచ్చింది. అసలు అక్కడ ఏం జరిగిందో, అక్కడ పరిస్థితి ఏంటో, అసలు వాళ్ళిద్దరూ ఎందుకు కలవాల్సి వచ్చిందో అనే ప్రశ్నలని మీరు పక్కన పెట్టి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? విషయం ఏంటో తెలుసుకోకుండా ఎందుకు కవిగారి పైన, నా చెల్లెలు అప్పు పైన ఇంతటి నిందలు వేస్తున్నారు అని అడుగుతుంది కావ్య. కళ్ళ ముందు కా కారణాలు కదులుతున్నాయి. కళ్ళ ముందే ఒకరికొకరు చేయి పట్టుకోవడం తెలిసిపోతుంది. ఇంకా కారణాలేంటి, వివరణలు ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పినా అబద్ధమే చెప్తారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా వెంటనే అపర్ణాదేవి, ఇందిరాదేవి ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, ఇది చాలా తప్పు. నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు. ఎందుకంటే వారు ఎందుకు కలవాల్సి వచ్చిందో ఇప్పటికీ మనకి తెలియలేదు. అసలు వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో కూడా తెలియలేదు. కానీ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నాన్న కళ్యాణ్, నేను అడుగుతున్నాను చెప్పరా, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది ఇందిరాదేవి. చెప్తాను నాన్నమ్మ, అప్పు అని ఇంకా జరిగిన ఫ్లాష్ బ్యాక్ అంతా, అప్పు ఇలా ట్రైనింగ్కి వెళ్ళబోతుంటే ఒకడు అలా మిస్బిహేవ్ చేసినందుకు ఇంకా కళ్యాణ్ వాడిని అందరి ముందు బాగా కొట్టి ఇలా న్యాయం జరిగేలా చేశాడు అని చెప్పి జరిగిందంతా క్లియర్గా చెప్తాడు కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. ఇంకా అందరూ అది విని, ధాన్యలక్ష్మి విన్నావా, అక్కడ ఏం జరిగిందో ఇప్పుడైనా తెలుసుకున్నావా అని అంటారు ఇందిరాదేవి. లేదత్తయ్య గారు, మీరు ఎన్ని చెప్పినా మీ వైపు న్యాయం ఉన్నట్టు నాకు అనిపించటం లేదు. ఎందుకో తెలుసా ఎందుకో తెలుసా కళ్యాణ్ మంచివాడు, ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ కళ్యాణ్ ఇలా అప్పుతో కలిసి తిరుగుతుంటే పది నోర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుకుంటారు. ఈరోజు కళ్యాణ్ మంచి చేయడానికే వెళ్ళినా వాడిని అందరి ముందు చెడుగా సృష్టించారు ఈ మీడియా వాళ్ళు. అలాంటి వాళ్ళ కళ్ళల్లో పడడం ఎందుకు, అవమానాలు జరిపించుకోవడం ఎందుకు, ఎందుకు ఎందుకు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇంకా వెంటనే ప్రకాశం మాట్లాడతారు. చూడు ధాన్యం, నువ్వు ఈసారి చేస్తుంది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని ఎప్పటి నుండో, ఈ మధ్యమైనా వాళ్ళు పరిచయం అయ్యారా? అనామిక పరిచయం అవ్వకముందు నుండే కదా కళ్యాణ్ అప్పుతో స్నేహం చేస్తున్నాడు. అలాంటప్పుడు వాళ్ళ స్నేహాన్ని ఇప్పటికిప్పుడు వదిలేసుకోమనడం కరెక్ట్ కాదు. అలా అని కనకం వాళ్ళతో మనకి సంబంధం తెంచుకోమనడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంతైనా మంది బంధుత్వం. ఈ ఇంటికి ఇద్దరు ఆడపిల్లలిచ్చిన కన్న తల్లిని మనం బాధ పెట్టకూడదే అని అంటారు ప్రకాశం. ఇంకా కళ్యాణ్ కూడా మాట్లాడతాడు. అమ్మా అనామిక, మీరు ఎంత చెప్పినా నేను అప్పుతో స్నేహాన్ని వదులుకోలేను. అలా అని ఆంటీ వాళ్ళని ఇంటికి రావమండం కూడా కరెక్ట్ కాదు. నేను ఎప్పుడూ అప్పుతో ఎలా ఉన్నానో అలానే ఉంటాను. ఆంటీ వాళ్ళు కూడా ఎలా ఉన్నారో అలానే ఉంటారు. మీరు ఇంక ఈ విషయాన్ని ఎక్కువగా పట్టించుకోవద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ధాన్యలక్ష్మి, ఈ ఇంట్లో నాకు ఎక్కడ విలువ ఉంటుంది? నాకు కానీ నా మాటకు కానీ విలువే ఉండదు కదా, చిచ్చి అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అనామిక మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ రూమ్లోకి వెళ్తుంది ఇంకా అనామిక కూడా. అలా ఇంకా ప్రాబ్లం అయితే అలా అక్కడికక్కడ సార్ట్అవుట్ అయిపోతుంది. ఇంకా రాజు కూడా బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటాడు. రాజు దగ్గరికి కావ్య వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళావు? ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతాడు రాజ్. లేదు, చిన్న పని పైన బయటికి వెళ్ళాను అని అంటుంది కావ్య. జరిగిందా అని అడుగుతాడు. తెలియలేదు అని అంటుంది కావ్య. నేను జరిగిందా అని అడిగాను అని అంటాడు రాజ్. నేను తెలియలేదని చెప్పాను. మీరు జరిగిందా అని అడిగిన దానికి వెనకాల తెలిసిందా అనే ప్రశ్న ఉంటుందని నాకు తెలుసు. అందుకే ఇలాంటి దాగుడు మూతలు ఎందుకని డైరెక్ట్గా తెలియలేదనే చెప్తున్నాను అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ అలా కావ్య వైపు చూస్తాడు. చూడండి, మీరు ఒక పేరు చెప్పి మీ చేతులు దులిపేసుకున్నాను అనుకుంటున్నారేమో. మీ చేత ఎలా అన్ని వివరాలు రాబట్టాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది కావ్య. ఇటువైపు రాజ్ అంతరాత్మ కూడా, రేయ్ చూసావా చూసావా కావ్య ఎలా వెళ్ళిపోతుందో, అయినా ఇదంతా నీ వల్లేరా, రే కనీసం నాకైనా చెప్పరా అని అడుగుతాడు అంతరాత్మ. ఏయ్ నువ్వు సైలెంట్గా ఉండు, ఈ నిజం నా అంతరాత్మకు కూడా తెలియకూడదు, నువ్వు పో అని వెళ్ళిపోమంటాడు రాజ్. పోరా పో, ఏదో ఒకరోజు నాకంటే కావ్య ముందు ఆ విషయం తెలుసుకుంటుంది, అప్పుడు నీకు తిక్క కుదురుతుంది అని ఇంకా వెళ్ళిపోతాడు అంతరాత్మ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అప్పుడే కావ్య అయితే బాబుని ఆడిస్తూ ఉంటుంది. కావ్యని కింద అపర్ణాదేవి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. కావ్య కావ్య అని పిలుస్తూ ఉంటారు. ఆ అత్తయ్య వస్తున్నాను అని పాపం ఏడుస్తున్న బాబుని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది కావ్య. స్వప్న కావ్య ఇబ్బంది పడ్డం చూసి, ఆ కావ్య నాకు ఇవ్వవే వీణ్ణివ్వు, కాసేపు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిరా అని అంటుంది స్వప్న. అక్క వద్దులే అక్క అని అంటుంది కావ్య. ఏంటే నా దగ్గర నీకు మొహమాటం ఏంటి? అయినా నాకు రేపో ఎల్లుండో వీడిలాంటి ఒక బాబు పుడతాడు కదా, వాడితో ఇప్పటి నుండే ఎక్స్పీరియన్స్ వస్తుందిలే, నాకు ఇవ్వే నేను చూసుకుంటాను అని ఇంక పాపం స్వప్న ఎత్తుకుంటుంది ఆ బాబుని. ఇంకా కావ్య అలా కిందకి వెళ్ళి వస్తుంది అపర్ణాదేవి దగ్గరికి.
అత్తయ్య ఎందుకు పిలిచారు అని అడుగుతుంది కావ్య. వచ్చే వారం ఉగాది పండగ వస్తుంది. ఉగాది పండగ ఈ ఇంటి పెద్ద కోడలే చేయాలనే ఆచారం ఉంది. నీకు తెలియదు కాబట్టి ముందే చెప్తున్నాను. పోయిన సంవత్సరం ఉగాదికి నువ్వు ఇంట్లో లేవు కదా, అప్పటికి రాజుకి పెళ్ళవలేదు. ఈ సంవత్సరమే మీకు పెళ్ళయ్యాక వచ్చిన మొదటి ఉగాది కాబట్టి నీ చేత్తోనే అన్నీ జరిపించాలి అని చెప్తారు అపర్ణాదేవి. ఓ అంతే కదత్తయ్యా, అన్ని పనులు నేనే చూసుకుంటాను అని అంటుంది కావ్య. చూసుకుంటానని చెప్పడం కాదు, చూసుకోవాలి. ఉగాది పచ్చడి, తోరణాలు అన్నీ అన్ని పనులు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఏమాత్రం ఎవ్వరి నోట్లోండి ఒక్క చెడు మాట కూడా రాకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. అత్తయ్య నన్ను పెద్ద కోడలుగా చూస్తున్నారు, కానీ మనసులో నేనంటే ఇష్టం లేదు. ఈయన నన్ను భార్యలా అంగీకరించట్లేదు, కానీ అందరి ముందు భార్యగా ఉంటున్నాను. నా జీవితంలో ఎప్పుడు వెలుగులు వస్తాయో, నన్ను అత్తయ్య కోడలుగా ఎప్పుడు ఒప్పుకుంటారో, ఇటువైపు ఈయన నన్ను భార్యగా ఎప్పుడు అంగీకరిస్తారో కృష్ణ నీకే తెలియాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇటువైపు స్వప్న అలా ఇంకా ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ బాబుని ఆడిస్తూ ఉంటుంది. రుద్రాని దగ్గరికి వస్తుంది స్వప్న. ఏయ్ ఏంటి వీణ్ణిక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది రుద్రాని. ఏ వీడిలాంటి మనవడు మీకు పుడతాడు కదా, అప్పుడు కూడా ఇలాగే ఉంటారా, ఆడించరా అని అడుగుతుంది. ఎవరో బాబుని నేనెందుకు ఆడిస్తాను అని అంటుంది రుద్రాని. అంతే, మనసులో ఇంత కుళ్ళు పెట్టుకొని బయటికి మాత్రం అందరూ నా వాళ్ళే అని చెప్పుకుంటూ ఉంటారు. మీలాంటి నక్క స్వభావాన్ని సీరియల్లో సినిమాలో తప్ప బయట చూడలేదత్తా, మిమ్మల్నే చూడ్డం అని అంటుంది స్వప్న. కాసేపు ఎత్తుకోండి, నేను బాబుకు పాలు తీసుకొస్తాను అని అంటుంది. ఏ ఆగు అని ఎంత చెప్తున్నా సరే కావాలనే స్వప్న రుద్రాని చేతిలో ఆ బాబుని పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా బాబు రుద్రాణిని చూసి నవ్వుతూ ఉంటాడు. వీడేంటి నన్ను చూసి నవ్వుతున్నాడు, అంతేలే నా మేకప్ అలాంటిది, వీడికి నేను నచ్చినట్టున్నాను, ఓమ్మా నాన్న అని చెప్పి ఇంకా అలా ఆడిస్తూ ఉంటుంది రుద్రాని కూడా బాబుని. కరెక్ట్గా అదే టైంకి రుద్రానికి ఇంకా ఒకటి కనబడుతుందనమాట. కరెక్ట్గా ఎక్కడైతే రుద్రాని కూతురు రాహుల్ చెల్లెలు రేఖకి హ్యాండ్ పై పుట్టుమచ్చ ఉంటుందో సేమ్ అలాంటి పుట్టుమచ్చే ఆ బాబుకి కూడా చూస్తుంది రుద్రాని. ఇంకా రుద్రాని ఒక్కటంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన చేతికి కూడా ఆ పుట్టుమచ్చని చూసుకుంటుంది రుద్రాని. ఇలాంటి పుట్టుమచ్చ కేవలం రేఖకే కదా ఉండాలి, నాకుంది, నా తర్వాత నా కూతురు రేఖకొచ్చింది, మళ్ళీ వీడికే ఇలాంటి పుట్టుమచ్చ చూస్తున్నాను అంటే ఏం జరుగుతుంది అని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రుద్రాని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.